హాయ్ అండి, ఇప్పుడు మీరు చూడబోతుంది APCRDA అప్రూవల్ లేఅవుట్ అండి. ఇది మన గుంటూరు డిమార్ట్ నుంచి గుజ్జనగుండ్ల సెంటర్ నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఈ యొక్క గ్రామం వచ్చి చిన్న పలకలూరు అంటారు. మన ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 3 కూడా 1 కిలోమీటర్ దూరంలో వస్తుంది. ప్లస్ పేరేచర్ల బటర్ఫ్లై జంక్షన్కి 3 కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. ఇటు హైదరాబాదు నేషనల్ హైవే కానీ, నరసరావుపేట నుంచి వచ్చే రోడ్డు కానీ, ఇటు అమరావతి రోడ్డు వచ్చే బటర్ఫ్లై జంక్షన్కి కేవలం ఈ యొక్క వెంచరు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన గుంటూరుకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ యొక్క ప్రాజెక్ట్లో మీకు విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ప్రతి ప్లాటు 144 గజాల నుంచి 200, 300 గజాల దాకా అవైలబుల్గా ఉండి, 144 గజాల్లో డూప్లెక్స్ హౌసు కేవలం 71 లక్షకే కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. ఈ యొక్క ఏరియాలో మరీ ముఖ్యంగా గ్రౌండ్ వాటరు మంచినీళ్ళు అండి. ఈ యొక్క వెంచర్ గురించి సారు పూర్తిగా వివరాలు చెబుతారు. ఈ వెంచర్ గురించి సార్, ఈ యొక్క వెంచర్కి ఎల్పి నెంబర్ వచ్చింది sir?
Sir, ready to registration అండి. మీరు ఈ రోజు కొనుక్కుంటే రెడీగా ఉంది రిజిస్ట్రేషన్, ఎల్పి నెంబర్ వచ్చిందండి.
ఎంత చెబుతున్నారు సార్ గజం ప్రైస్ వచ్చి?
సార్, ఇప్పుడు వచ్చేసరికి ఫేజ్ 1, ఫేజ్ 2 అండి ఇది మనం చేస్తుంది. ఇప్పుడు ఫేజ్ 2లో అవైలబిలిటీ ఉన్నాయి. ఫేజ్ 2లో 16,500 అండి. Guntur corporation లిమిట్లో మనం ఇంత తక్కువ ప్రైస్, అందుట్లో సిఆర్డీఏ అప్రూవల్ వెంచర్ తోటి చుట్టూ కాంపౌండ్ వాల్ ఇస్తున్నాము, పైన మళ్ళీ సోలార్ ఫెన్సింగ్ ఇస్తున్నాము, 24 గంటలు సెక్యూరిటీ ఉండే విధంగా. మీరు వాటర్ చూస్తే స్వీట్ వాటర్ అండి.
గ్రౌండ్ వాటర్ సార్ ఇది?
గ్రౌండ్ వాటర్, హెల్దీ వాటర్ అండి, సూపర్ వాటర్ అది, స్వీట్ వాటర్. ఈ ఏరియాలో మంచి వాటర్ పడిన ఏరియా అండి ఇది. మీరు చూస్తే మీకు గ్రీనరీ ఉంది. మనం ఇస్తున్న గ్రీనరీ ప్రతి ప్లాట్కి మనం వాటర్ ఇస్తాము, డ్రైనేజ్ ఇస్తాము. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి ఇక్కడ మనం.
మీరు విల్లా ఎంత?
మన విల్లాస్ వచ్చేసరికి 144 గజాల్లో స్థలము ప్లస్ కన్స్ట్రక్షన్ కలిపి ఈస్ట్ ఫేసింగ్ 71 లక్ష అండి. వెస్ట్ అయితే 69 లక్షలు. కింద పైన ఫస్ట్ ఫ్లోరు అట్లా డూప్లెక్స్ హౌస్ మనం రెడీ చేస్తున్నాం సార్.
ఓకే, మొత్తం టోటల్గా ఎన్ని ఎకరాలు మొత్తం ఈ యొక్క వెంచర్?
మొత్తం 17 ఏకర్స్ అండి ఇది.
ఓకే ఓకే
17 ఏకర్స్ కూడా అప్రూవల్, CRDA approval venture. Plus Guntur మన కార్పొరేషన్ లిమిట్లో ఉన్న ఏరియా ఇది.
ఓకే, మనకి దీంట్లో మనకి లోన్ ఎంత వరకు వచ్చింది సార్?
లోను మీకు మార్కెట్ వాల్యూ ప్రకారం 50% వస్తుంది.
ఓకే ఓకే మేమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా మీరైనా కన్స్ట్రక్షన్.
మీరైనా చేసుకోవచ్చు, మనం కన్స్ట్రక్షన్ చేసేదైనా మీరు కొనుక్కోవచ్చు, లేదు మీరు ఓన్గా ఫ్లాట్ కొనుక్కొని దాంట్లో మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
ఈ వెంచర్లో ఏమేమి రోడ్లు ఇస్తున్నారు సార్?
దీంట్లో మొత్తం సిమెంట్ రోడ్లు వేస్తున్నాం అండి స్టాండర్డ్ గా. మనం సిమెంట్ రోడ్డు కూడా ఊరక పై పైన కాకుండా మనం 3 అడుగులు లూజ్ సాయిల్ అంతా తీసేసి మంచి స్టోన్ తోటి కాంపాక్ట్ చేసేసి మూడు రకాలుగా మనం దాన్ని స్ట్రెంత్ ఆన్ చేసేసి మనం ఇస్తున్నామండి. సిఆర్డీఏ నామ్స్ ప్రకారం ఇది 40 అడుగుల రోడ్డు అండి, మిగతా 30 ఫీట్ రోడ్లు ఇస్తున్నామండి.
ఓకే ఓకే వెస్ట్ ఫేసింగ్ house ఎంత sir?
Sir, west facing 69 lakhs అండి ఇప్పుడు. ఈస్ట్ అయితే 71 ల్యాక్స్ అండి. దానికి కూడా లోన్ వస్తుంది. ఈ ఆఫర్ ప్రైస్లో నడుస్తుంది సార్. ఇంకా మనం ఎమ్యూనిటీస్ కింద డెవలప్మెంట్ ఛార్జెస్ యాడ్ చేస్తారండి కంపెనీ. అది రేపు సంక్రాంతి వరకు ఈ ఓల్డ్ ప్రైస్లోనే నడుస్తుంది.
ఈ వెంచర్ పక్కన కూడా హౌసెస్ ఉన్నాయా?
ఊరిని ఆనుకొని ఉంటుందండి. దాసుపాలెం ఇది. ఊరిని ఆనుకొని ఉంటుంది. మనకి 24 అవర్స్ ట్రావెలింగ్ ఉంటుంది. మనకి 24 అవర్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది.
ముఖ్యంగా ఈ వెంచర్లో అయితే ground water, speed water,
water, రోడ్లు, మీకు సెక్యూరిటీ, మీకు లో
మెజర్మెంట్స్ కూడా బాగా ఇచ్చారు ప్లాట్.
మీరు ఒకసారి గుంటూరులో చూస్తే అన్ని రేట్లు అన్ని విపరీతంగా అయిపోయినాయి. అందులో ఫేజ్ 3 ఇన్నర్ రింగ్ రోడ్డు start అయింది సార్. రేపు ఇన్నర్ రింగ్ రోడ్ పక్కన ఇప్పుడు వచ్చేటప్పుడు అడిగితే 70,000 చెప్తున్నారు గజం. ఇప్పుడు మన దగ్గర కేవలం 16,500 నుంచి స్టార్టింగ్ అండి, ఇల్లు కట్టుకునే విధంగా.
ఓకే ఓకే LP number వచ్చింది. ఇంకా స్పాట్ రిజిస్ట్రేషన్.
స్పాట్ రిజిస్ట్రేషన్ అండి.
ఓకే అండి. ఇప్పుడు చెబుతున్నారు కదా, సార్ చెప్పారు ఈ యొక్క వెంచర్ గురించి పూర్తి వివరాలు. ఈ యొక్క వెంచర్లో వచ్చి 140 గజాల్లో మనకు డూప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తారు. వెస్ట్ ఫేసింగ్ కానీ, ఈస్ట్ ఫేసింగ్ కానీ. ఈస్ట్ ఫేసింగ్ అయితే 71 లక్షలు చెబుతున్నారు. వెస్ట్ ఫేసింగ్ అయితే 69 లక్షలు చెబుతున్నారండి. కొలతలు కూడా బాగుంటాయి. 28 48 కొలతలతో వస్తుందండి. మీకు సిమెంట్ రోడ్లు కూడా ఆల్రెడీ వర్కులు చేస్తున్నారు. అలానే చక్కటి ప్లాంటేషన్తో చుట్టూ కాంపౌండ్ వాల్, సోలార్ ఫెన్సింగ్, మనకు ఆర్చ్ ఇచ్చారండి. ఈ యొక్క వెంచర్ ముంగలు వచ్చి మీకు 60 అడుగుల రోడ్డు, తార్ రోడ్డు అండి. మీకు 24 అవర్స్ రవాణా మార్గం కలదు. ఈ యొక్క వెంచర్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి, సార్ నెంబర్ అండి అది. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. APCRDA అప్రూవల్, చిన్న పలకలూరు అంటారు. Thank you.